మంత్రి Nara Lokesh నేడు జనవరి 23 42వ పడిలోకి అడుగుపెట్టారు. మంత్రులు, వివిధ పార్టీల నేతలు, అభిమానులతో పాటు పలువురు ప్రముఖులు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో షేర్ చేస్తున్న ఓ పోస్ట్ ఆశ్చర్యం కలిగిస్తోంది. మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత kodali Nani మంత్రి లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ క్షమించమని వేడుకున్నట్లు ఓ పోస్టును షేర్ చేస్తున్నారు. kodali Nani పేరుతో ఎక్స్లో షేర్ చేసిన పోస్టును స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తున్నారు. ఈ పోస్టు నిజమేనా? kodali Nani తనను క్షమించమని వదిలేయాలని Nara Lokeshను వేడుకున్నారా? నిజమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. క్లెయిమ్ ఏంటి? జన్మదిన శుభాకాంక్షలు Nara Lokesh బాబు. స్వాతంత్ర దినోత్సవం నాడు క్షమాభిక్షతో ఖైదీలను విడుదల చేసినట్లు నీ పుట్టినరోజున నన్ను క్షమించమని మిక్కిలి హృదయంతో వేడుకుంటున్నాను అంటూ kodali Nani ట్వీట్ చేసినట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ల్యామ్ kodali Nani అనే పేరుతో ఉన్న ఖాతా నుంచి ఈ పోస్ట్ చేశారు. Nara Lokeshను వేడుకుంటున్నట్లుగా చేతులు జోడించిన ఎమోజీని జత చేశారు. దీంతో పాటు Nara Lokeshను కీర్తిస్తూ రూపొందించిన ఈ వీడియోను షేర్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కష్టాలు వస్తాయి, కష్టాల నుంచే హీరోలు పుడతారు అంటూ వైఎస్ జగన్ చెప్పిన మాటలను ఈ వీడియోలో ఉపయోగించడం గమనార్హం. వాస్తవం ఏంటంటే kodali Nani నిజంగానే ఈ ట్వీట్ చేశారా అని తెలుసుకునే క్రమంలో మేం సజన్ టీం ఆయన పేరుతో ఉన్న సోషల్ మీడియా హ్యాండిల్స్ను చెక్ చేశాం. ఈ క్రమంలో ఎక్స్లో kodali Nani పేరుతో 2 అకౌంట్లు ఉన్నట్లు గుర్తించాం. పైన పేర్కొన్న అకౌంట్ @lamkodaliNani పేరుతో ఉంది. ఇది నకిలీ అకౌంట్. @lamkodaliNani పేరుతో ఎక్స్లో మరో అకౌంట్ ఉంది. kodali Nani అధికారిక ఖాతా ఇదే. kodali Nani తన అధికారిక ఎక్స్ ఖాతా నుంచి లేటెస్ట్గా జనవరి 13న తెలుగు వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ పోస్ట్ చేశారు. రెండు అకౌంట్లో ఒక్క అక్షరం మాత్రమే తేడా ఉంది. మొదటి దాంట్లో kodali పదంలో లెటర్ ఏను రెండుసార్లు వాడారు. రెండు అకౌంట్లో ఒకే రకమైన ఫోటోను ప్రొఫైల్ ఫోటోగా ఉపయోగించారు. kodali Nani పేరుతో క్రియేట్ చేసిన ఫేక్ అకౌంట్ ద్వారా Nara Lokeshకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినట్లు పోస్ట్ చేశారని ఈ పరిశీలనలో తేలింది. ఆంధ్రప్రదేశ్లో కిందటి ఏడాది సార్వత్రిక ఎన్నికలకు ముందు Nara Lokeshను ఉద్దేశించి kodali Nani చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. Nara Lokesh యువగళం పాదయాత్రలో భాగంగా gudivada నియోజకవర్గంలో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరి ఆట కట్టిస్తామంటూ తమ కుటుంబంపై పరుషమైన పదాలను ఉపయోగించిన వారిని హెచ్చరించారు. పరోక్షంగా kodali Naniని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. లోకేష్ వ్యాఖ్యలపై kodali Nani తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. అప్పట్లో ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం చవిచూసింది. gudivada అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన kodali Nani సైతం ఓటమి పాలయ్యారు. నాటి నుంచి ఆయన్ని లక్ష్యంగా చేసుకుని సోషల్ మీడియాలో కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. తాజాగా వైరల్ చేస్తున్న పోస్టు కూడా ఇందులో భాగమేనని గమనించొచ్చు.
ఎవరు ఎన్ని విమర్శలు చేసినా తాను వైఎస్ఆర్ విధేయుణ్ణని, tdp లో ఉన్న సమయంలోనూ వైఎస్ఆర్ను ఏనాడు విమర్శించలేదని, తన చివరి శ్వాస వరకు వైఎస్ జగన్తోనే ఉంటానని kodali Nani స్పష్టం చేశారు. 2017 సెప్టెంబర్ 2 నుంచి ఒక ప్రకటనను తన అధికారిక ఎక్స్ ఖాతాలో పిన్ చేసి పెట్టారు. వైసీపీ నేత kodali Nani మంత్రి Nara Lokeshకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారంటూ షేర్ చేస్తున్న పోస్ట్ నకిలీది. లోకేష్ను kodali Nani క్షమాభిక్ష కోరారంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. kodali Nani పేరుతో క్రియేట్ చేసిన ఫేక్ అకౌంట్ నుంచి ఈ ట్వీట్ చేశారు.